కావలి రోడ్డు ప్రమాదంలో పెరుగుతున్న మృతుల సంఖ్య. సో ఇప్పుడు మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కావలి రోడ్డు ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లా కావలి ముసునూరు సమీపంలో జాతీయ రహదారిపై ఇవాళ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు లారీలు ఒక బస్సు ఢీ కొట్టుకున్న ఘటనలో ఏడుగురు మృతి చెందారు. మరో ఇరవై మందికి పైగానే గాయపడ్డారు. చెన్నై నుంచి హైదరాబాద్ వెళుతున్న ట్రావెల్ బస్సును లారీ ఢీకొట్టింది. దీంతో అక్కడికక్కడే నలుగురు మృతి చెందారు. మరో ముగ్గురు చికిత్స పొందుతూ చనిపోయారు. ప్రమాద తీవ్రతను బట్టి చూస్తుంటే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి తెలుస్తుంది. సంఘటన స్థలానికి చేరుకున్న ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని అధికారులను ఆదేశించారు. మెరుగైన వైద్య చికిత్స కోసం క్షతగాత్రులను కావలి ప్రభుత్వ ఆసుపత్రికి యుద్ధ ప్రాతిపదికన తరలించారు. అలాగే బాధితులకు ఎక్స్ గ్రేషియా అదేవిధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఎమ్మెల్యే కోరారు. జిల్లా ఎస్పీ ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితులు పరిశీలిస్తున్నారు. ప్రమాద సమయంలో బస్సులో నలభై మూడు మంది ఉన్నారని తెలుస్తుందన్నమాట. ఎందుకంటే నలభై మూడు మందికి ప్రమాదం అంటే ఆషామాషి కాదనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.